సాగిపో అని ఆశీర్వదించారు. ఆ షీట్ ఇచ్చేటప్పుడు, ఆ టైటిల్ రాసిన షీట్ ఇచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా సాగిపో, నీకు ఎదురు లేదు అని అన్నారు.
ఒక ఎదురులేని మనిషితో ప్రారంభమైంది ఈ ప్రస్థానం. అసలు ఆ టైటిల్ తోటే మీరే ఎదురులేని మనిషి అయ్యారు ఈరోజు.
అవునమ్మా,
నెక్స్ట్ యుగ పురుషుడు, ఇలాంటివన్నీ every title I see, every film I see ఒక బంగారమే, ఒక ట్రెండ్. I always feel ఏంటంటే సుడి ఉంటే సరిపోదు, ఎంత అలజడి ఎంత తాకిడి అయినా సరే ఒక కొత్త ఒరవడికి నడక నేర్పించాలి అనే తపన పడ్డారు మీరు.
అవునమ్మా.
ఇది మీకెలా స్వతహాగా వచ్చింది? అంటే ఒక విజయవాడ నుంచి ప్రారంభమైన ప్రస్థానం సినిమాల్లో ఇంత బలంగా నాటుకోవాలన్న దృక్పథం ఎక్కడి నుంచి వచ్చింది?
తెలియదమ్మా ఎక్కడి నుంచి వచ్చిందో అనేది. నేను ట్రైన్ ఎక్కిన రోజున ఎన్టీ రామారావుతో సినిమా తీస్తాను, తీయాలి అనుకుని వచ్చిన రోజున అదే దృక్పథంతో ఆయన దగ్గరికి వెళ్ళాను. నా మార్కెట్ ఏమంత బాగాలేదు, నీకు తెలియదు, అయినా నువ్వు చక్కగా స్టూడెంట్వి, ఇంకా ఇంకా చదువుకోవాల్సింది ఉంది కదా, ఇంకెందుకు అప్పుడే ఎందుకు వచ్చావు అది. లేదండి, నా జయం ఇది, మీరు వద్దంటే ఇక్కడే ఉంటాను తప్ప నేను వెళ్ళను అన్నాను.
ఆహా.
బెజవాడిని బెజవాడికి వెళ్ళను అన్నాను.
అప్పటికి ఇంకా మీ స్టూడెంటా సార్?
అంటే అయిపోయిందమ్మా, డిగ్రీ డిగ్రీ అయిపోయింది.
చదువు అయింది అప్పుడే.
డిగ్రీ పైన ఇంకేమన్నా చేయొచ్చు కదా అన్నారు ఆయన. అంటే నేను చేయనండి, మీతో వ్యాపారం చేయాలని వచ్చాను. రెండు రోజులు ఆలోచించుకుని సరే అన్నారు. అట్లాగే ఎదురులే మనిషి స్టార్ట్ అయింది. ఒక రోజున అడిగారు,
అంతకుముందు అసలు సినిమా నిర్మాణం అనే ఒక అంశం
నేను నేను ఓ సీత కథ అని ఓ సినిమా తీశాను, శర్మ నేను పార్ట్నర్సు. అది మా సావరెన్ సినీ ఎంటర్ప్రైజెస్ అని ఆ బ్యానర్ మీద తీశాను. ఆ తర్వాత ఇది సపరేట్గా వచ్చి చేశాను.
సో దీనికి శ్రీకారం చుట్టింది, ఈ పేరు పెట్టింది, ఎదురులేని మనిషి అనే శంఖం పూరించింది అన్న ఎన్టీ రామారావు గారే.
అన్నీ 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 ఎన్టీ రామారావు గారు ఆయనే ఆశీర్వదించి ఇవన్నీ తట్టి పెట్టి పంపించారు. చాలా కృతజ్ఞుణ్ణి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఇవాళ యాభై ఏళ్ళు అయ్యిందా నేను వచ్చి, అప్పుడే యాభై ఏళ్ళు అయిపోయింది అని అనిపిస్తుంది.
రెండోది కరెక్ట్, అప్పుడే యాభై ఏళ్ళు అయిపోయింది, ఇంకా చాలా చేయాల్సింది ఉంది అని.
చేయాల్సింది.
But there's so much to learn from Vyjayanthi Movies అండి. ఎందుకంటే మీరు ఒక ఫ్యాంటసీ, కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటిది. అంటే ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీకి నిర్మాణం ఎంత ఇంపార్టెంట్ చెప్పిన సంస్థ ఇది నా ఉద్దేశంలో. ఎందుకంటే ఒక దర్శకుడి కళ, ఒక కథారచయిత బలం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అది నమ్మి ఆ ఫ్యాంటసీని తెరకెక్కించడానికి కూడా ఒక ధైర్యం కావాలి. What what is it behind that fantasy? ఏం నమ్మారు మీరు?
నేను అన్న ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలి అనుకుని వచ్చాను. ఆయనతో ఫస్ట్ నేను అనుకుంది ఏంటంటే, నాగేశ్వరరావు గారి లాగా ఆయన డాన్సులు అవి చేయట్లేదు, అవి చేస్తే చాలా బాగుంటుంది. అదే చెప్పాను నేను ఫస్ట్ సిట్టింగ్లోనే, మీరు ఒక డాన్స్ అవి చేయాలండి ఈ సినిమాలో, అయ్యే ఉంటే చేద్దాం బ్రదర్ అన్నాను. అలాగే నేను ఏది అడిగితే అదే చేశారమ్మా. ఆ సినిమాలో ఐదు పాటలు ఎన్నో ఉన్నాయి, ఐదు పాటల్లోనూ డాన్స్ చేశారు ఆయన. అమోఘం అని ఆయనే అనుకునేవారు.
పేరు పెట్టడం ఒక ఎత్తు అయితే మీరు ఏకంగా ఆయన ఫోటోనే వైజయంతిలో కృష్ణుడు అవతారంలో పెట్టేశారు.
పెట్టాను పెట్టానమ్మా. అవును,
That is the kind of worship that you had. యుగ పురుషుడు తర్వాత నుంచి మీరు, బాపాయ్ గారు, రాఘవేంద్రరావు గారు, ఈ ఇది ఒక ట్రయో అయిపోయారు.
అవునమ్మా,
అది అసలు అద్భుతం. ఎలాంటి ఎలాంటి సినిమాలు తీశారు సార్, not just one.
అవునమ్మా,
ఆ తర్వాత మీ అనుబంధం రామారావు గారితో, నాగేశ్వరరావు గారితో, కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు, ఈ that was one generation.
అవును.
ఆ జనరేషన్ అండ్ మీ అనుబంధం ఒక్కసారి చెప్పండి సార్.
నేను రామారావు గారితో తీసినప్పుడు నేను చాలా చిన్నపిల్లని కాబట్టి నేను ఆ కాంపౌండ్ నుంచి బయటకు వచ్చేటప్పటికి అంత పెద్దలాగానే అయిపోయాను. అంతా ఏంటి ఎన్టీ రామారావుతో సినిమా తీసిన బ్యానర్ ఇది, ఎన్టీఆర్తో తీసిన బ్యానర్ ఇది అని కృష్ణరాజు గారు కానీ, కృష్ణ గారు కానీ, అందరూ శోభన్ బాబు గారు కానీ పెద్ద బ్యానర్ పెద్ద బ్యానర్లో చేస్తున్నాం మనం అని ఆ తృప్తి నాకు ఇచ్చారమ్మా.
మీరు ఏ రోజు తగ్గలేదుగా, నిర్మాణపు విలువల్ని ఎంత ఇంపార్టెంట్గా భావించారు అంటే నేను కేవలం పెద్ద స్టార్తో సినిమా చేయడం కాదు, వాల్యూస్ కూడా అంత బాగానే ఉండాలని నమ్మారు కదా సార్.
తగ్గలేదు, ఉండాలి ఉండాలి అనుకుని అలాగే అనుకుని చేసామమ్మా సినిమాలు. మొట్టమొదటి సినిమాకి రెండవ సినిమాకి ఎదురులే మనిషికి యుగ పురుషుడికి రెండున్నర సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో విజయవాడ వెళ్తా వస్తా వెళ్తా వస్తా ఉండేవాడిని. తర్వాత యుగ పురుషుడు స్టార్ట్ అయింది. ఇంకా ఆ తర్వాత ఇక్కడి నుంచి ఎక్కువ గ్యాప్ ఇవ్వడానికి వీల్లేదు అనుకుని పెద్ద ఆయనతోనే అడిగి నాగేశ్వరరావు కృష్ణ గారితో మొదలుపెట్టి సినిమా తీసాం.
When I look back sir, combination సినిమాలు అద్భుతంగా చేశారు సార్. ఇప్పుడు ఒక ఒక ఇద్దరు స్టార్స్ని, ఇద్దరు ముగ్గురిని కాంబినేషన్లో పెట్టుకుని చేయడం, అది ఒక రకంగా అప్పటికి ఒక కొత్త తరం, ఒక కొత్త పంథ అని అనుకుంటున్నాను నేను.
అవునమ్మా, అనుకుంటా అయి ఉంటుందమ్మా అది. ఎందుకంటే నేను కూడా ఇండస్ట్రీలో ఉండిపోయి అది చూడలేదు. కానీ రామారావుతో అయిపోయిన తర్వాత నాగేశ్వరరావు, కృష్ణ గారు, అలాగే శోభన్బాబు గారు, బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు.
కృష్ణ గారు, బాలకృష్ణ గారు,
కృష్ణ కృష్ణరాజు గారు,
కృష్ణ కృష్ణంరాజు గారు అండ్ నాగేశ్వరరావు గారు, వెంకటేష్ గారు, ఇలా కాంబినేషన్స్ చాలా మంచి మంచి కాంబినేషన్స్ కుదిరినాయి.
అలా కాంబినేషన్ వెంకటేష్ గారు చాలా సెట్ చేశాను. ఇప్పుడు ఈ సినిమా వచ్చేటప్పటికి కల్కి నా ధ్యేయం ఒకటి ఉండేదమ్మా, అందరితో తీశాను, కృష్ణరాజు గారి అబ్బాయితో ప్రభాస్తో సినిమా తీయాలి అని ఇదే చెప్పాను. నాగి నువ్వు ఆలోచించే స్క్రిప్ట్లో ఎక్కడన్నా ఒకటి ప్రభాస్ వస్తుందేమో చూడు అని. అదే అనుకుంటున్నాను మావయ్య. నేను ఒక నాలుగేళ్ల నుంచి నా స్క్రిప్ట్ ఒకటి మైండ్లో ఉండిపోయింది మహానటి తర్వాత, ఇప్పుడు దాన్ని తీసి పదును పెడతాను అని చెప్పారు. కథ రెడీ అయింది మావయ్య గారు, ఒకసారి వింటారా అని వినిపించారు. అమోఘం, దీని గురించి ఎదురే ఉంది, వెళ్ళి ఆయనతో చెప్పి చెప్పుడు అని చెప్పాను. అట్లాగే వెళ్ళాడు, చెప్పాడు. ఆయన వెంటనే యాక్సెప్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ వీక్ బాంబే వెళ్ళటం, ఆయనకి అమితాబ్ గారికి చెప్పటం, ఆయన వినటం, ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవటం, ఎట్లా చేస్తారు ఏంటి అని అడగటం, ఇవన్నీ ఒక టూ త్రీ వీక్స్ ఆయన వెంటనే ఓకే అన్నారు. ఆ తర్వాత ఎప్పటికో కానీ షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కమల్ హాసన్ గారి గురించి ప్రపోజల్ రాలేదు. అప్పుడు ఆఖరిలో వచ్చినప్పుడు ప్రపోజల్ ఆయన కూడా వెంటనే దాదాపు టూ మంత్స్ టైం తీసుకున్నారు ఆయన, కమల్ హాసన్ గారు తీసుకుని ఆయన వెంటనే ఓకే చేశారు. అంటే ఆయన నెగిటివ్ క్యారెక్టర్ ఉంది కదా నా దాంట్లో, ఎట్లా వస్తుంది ఏంటి అని ఆలోచించి ఆయన కూడా వెంటనే ఓకే చేశారు. వాళ్ళ పొద్దున్న సినిమా చూస్తూ ఉంటే నాకు అనిపించింది, ఇన్ని పాజిటివ్ క్యారెక్టర్స్, ఇన్ని నెగిటివ్ క్యారెక్టర్స్, ప్రభాస్ ఒక్కడి మీద ఆయన తలుచుకున్నాడు కాబట్టి ఆయనతో పాటు యావత్ క్యాస్టింగ్ అందరూ ఏకమై చేశారు ఈ సినిమా. Hats off to
sir, అది అంటాం కదా, యూనివర్స్ మనం ఏదైనా ఒక బృహత్ కార్యాన్ని తలపెడితే మనకి తెలియకుండానే మనం కేవలం నిమిత్త మాత్రం అయిపోతాం, అది దానంతట అది చక్రం నడిపించేసుకుంటుంది అని.
అయిపోతాం నడిపించేసుకుని
కల్కి twenty eight ninety eight A D is India's pride sir.
అవును,
ఇది this is a visual treat, నభూతో నా భవిష్యత్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్. ఇది మన తెలుగు గడ్డ నుంచి పుట్టిందా అని తెలుగువారే ఆశ్చర్యపోయే స్థాయిలో సినిమా ఇది. వైజయంతీస్ ఫిఫ్టీయత్ ఇయర్ అవ్వడం అనేది యాదృచ్ఛికమో లేదా ఇది ప్లాన్డో తెలియదు, కానీ this is one of the milestone for Indian cinema according to me sir.
నిజానమ్మా.
సమయం వచ్చింది. భగవంతుని లోపల సమస్త సృష్టి ఉంటుందంటారు. అలాంటిది మీ కడుపులో ఆ భగవంతుడే ఉన్నాడు.
రేపటి కోసం.
ఈరోజుని చంపితే రేపేలా ఉంటుంది?
నేను కాపాడుతా.
ఒక్క పెద్ద బౌంటీ, వన్ షాట్ కాంప్లెక్స్కి వెళ్ళిపోతా. సరే, ఇంకా చాలు.
ఎన్ని యుగాలైనా ఎన్ని అవకాశాలు ఇచ్చినా మనిషి మారడు, మారలేడు.
ఒక ఫైట్ కూడా ఓడిపోలేదు, ఇది కూడా ఓడిపోను. ఈసారి ప్రిపేర్ అయ్యి వచ్చాను.
ప్రభాస్ దీని అంతటికీ కారణం ప్రభాస్. ఆయన తర్వాత అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్, దీప్ అట్లా అదొకటి ఉంది. ఆవిడకి వెళ్ళి చెప్పారు, ఆవిడ వెంటనే ఓకే చేశారు. కథ వెంటనే, ఈ భలే కథ అండి ఇది, మీరు బాగా ఆలోచించారు, నేను చేస్తాను, చెయ్యాలి cinema.
It is truly మా అందరి, ఇన్ఫ్యాక్ట్ భారతీయ సినిమాకి ప్రైడ్ అని చెప్పినట్టుగా this is an amazing feat.
అవును,
ఫీటే. ఎండ్ టైటిల్స్ చూసి నేను ఆశ్చర్యపోయాను, ఏంటిది ఒక పరిశ్రమ పరిశ్రమ యావత్తూ పనిచేసిందా ఈ సినిమాకి, ఇంతమందిని. సార్ ఏ రోజు కొంచెం ఓ చిన్న సంకోచం, ఒక ఏమంటాం, ఒక సందేహం ఇలాంటివి ఏమన్నా వచ్చినాయా సార్? మాది
ఎప్పుడు రాలేదమ్మా. సినిమా మొదలుపెట్టి త్రీ ఇయర్స్కి ఫినిష్ అయింది. ఈ త్రీ ఇయర్స్లోనూ ఎక్కడా సందేహం కానీ డౌట్ కానీ అసలు ఎక్కడ ఎప్పుడు కలగలేదు. తను వస్తున్నాడు, కెమెరా సర్దుకుంటున్నాడు, సినిమా షూటింగ్ స్టార్ట్ చేశాడంటే స్టార్ట్ అయినట్టే. అట్లా ఫస్ట్ సిక్స్ మంత్స్ షూటింగ్ మొత్తం రామోజీ ఫిలిం సిటీలో చేశాం. ఆ తర్వాత ఈ ఈ ఫ్లోర్ వచ్చి ఈ ఈ రెండు ఫ్లోర్లు సెట్ చేసి ఇక్కడ ఈ ఫ్లోర్ చూసి నెక్స్ట్ ఇక్కడే షిఫ్ట్ అయిపోదాం అని చెప్పి మిగతా రెండున్నర సంవత్సరాలు ఇక్కడే తీసాం సినిమా.
ఇక్కడ సెట్ చేసి
మొత్తం ఈ స్టూడియోలోనే అయిపోయిందమ్మా.
But what we see is, అంటే మీరు ఈరోజు చెప్తున్నారు అది మీ మీ ఏమంటారు దాన్ని, మీ హంబుల్ నేచర్, మీ హ్యూమిలిటీ అనాలి నేను. ఇది ఒక పెద్దది నేను చేస్తున్నాను నేను అనేటువంటి ఒక దాన్ని తీసి ఇది మేము చేసాము అని మీరు క్రెడిట్ పక్క వాళ్ళకి ఇస్తున్నారు, టీంకి ఇస్తున్నారు చూసారా. That is your humility sir.
నిజమమ్మా, నిజమమ్మా, ఇదంతా టీం వర్కే, నాది ఏమీ లేదమ్మా. నేను మొదలు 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 పెట్టిన రోజున అమితాబ్ బచ్చన్ గారిని, ప్రభాస్ గారితో పాటు అందరినీ కలిశాను. ప్రభాస్ని నమ్ముకుని ఉన్నాం, ఈ సినిమా మొత్తం ఆయనే నడిపిస్తాడు అనుకుని ఆయన మీదే అప్పచెప్పాం. అలాగే రిజల్ట్స్ కూడా ఇవాళ తనకు అనుగుణంగా వచ్చింది.
Amazing sir, congratulations. And today your thousand crore club
<laughs> అవును,
సినిమాలో ఉన్నారు.
తన పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైకర్తన కర్ణ.
The kind of budget, the kind of expanse, అంటే దానికి ఉన్నటువంటి సామర్థ్యం ఏంటో ఈ సినిమా రుజువు చేస్తుంది. ఎంత పెట్టాలో ఎంత తీసుకెళ్లాలో అనేటువంటి స్కేల్స్ని.
అవునమ్మా,
అంటే మీరు నిర్మాణ రంగంలో ఉన్నారు, నిర్మాణం వ్యాపారమే అనుకుని వచ్చారు. సినిమా మీ ప్యాషన్ మాత్రమే కాదు, దీనిలో నేను కొన్ని మెళకువలు నేర్చుకుని ఇది వ్యాపార సూత్రంగానే పెట్టాలి అని వచ్చారు. ఇలాంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్ట్ చేపడుతున్నప్పుడు ఈ లెక్కలు, ఈ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు, మీ అమ్మాయిలు మీ అల్లుడు అందరూ కలిసి లెక్కలేస్తుంటే మీరేమైనా లెక్కల్లో చెయ్యేశారా?
అవును. <laughs> ఏమీ నేను ఎప్పుడూ లెక్కేయలేదమ్మా. మా స్వప్న కూడా అసలు ఎప్పుడూ లెక్కేసి తీద్దాము ఇది ఎంత అవుతుంది అనేది తను ఎక్కువ ఆలోచించలేదు అసలు. స్వీటీకి అసలు ఆలోచన ఉండదు అనుకోమ్మా. అసలు లెక్కకి అందుకోలేని సినిమా అమ్మ ఇది.
అబ్సల్యూట్లీ, లెక్కకు అందుకోలేని సినిమా. ఎంత బాగా చెప్పారు అసలు.
అందుకోలేని, అవునమ్మా, లెక్కకి అందుకోలేని సినిమా.
సార్, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక్క చోటికి ఒక తాటికి తీసుకురావడం, అందరికీ తల్లో నాలుకలో ఉండడం, అంటే వ్యాపారం వ్యాపారమే, పోటీ పోటీయే, కానీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే. ఎలా సాధ్యమైంది? మీ మీ నిర్మాణ సంస్థతో పాటు మీరు మళ్ళీ మరికొంతమంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాఘవేంద్రరావు గారితో కానివ్వండి, అల్లు అరవింద్ గారితో కానివ్వండి, ఆ దిగ్గజాలందరూ ఓ చోటికి ఎలా చేరారు?
అవునమ్మా. ఎప్పుడు అంటే రాఘవేంద్రరావు గారు ఉన్న చోట మొత్తం అందరం ఒక చోటే ఉంటాం కదా. అలాగే ఉన్నప్పుడు అరవింద్ గారు నేను ఒక రోజున.